Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ నిలువ పచ్చడి అండి. చాలా నెలల వరకు నిలువ చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. సారీ అండి, వీడియో క్లిప్పింగ్ కొద్ది మిస్ అయింది. మనం చికెన్ తెచ్చుకున్న తర్వాత బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్లో వేయకుండా ఫస్ట్ డ్రైగా కొద్ది పసుపు వేసి, కొద్ది లైట్గా సాల్ట్ వేసి ఆ వాటర్ అంతా ఇమిరే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసిన తర్వాత ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. మరీ క్రిస్పీగా లేకుండా ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, ఇలా చేయాలన్నమాట.
ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మనకు చూడండి, ఇంకొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ ఫ్రై చేసామంటే మనకు క్రిస్పీగా అయిపోతుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది, నమలడానికి గట్టిగా ఉంటుంది అన్నమాట పీసెస్. మనకు స్మూత్గా ఉండాలంటే ఇంకొద్ది గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకొక 5 మినిట్స్ ఫ్రై చేయనిద్దామండి. అంతే ఫ్రెండ్స్, ఈ కలర్ వచ్చిందంటే తీసేస్తే సరిపోతుంది. ఇప్పుడు తీసేసుకుందాం. క్రిస్పీగా చేసామంటే మనం అన్నంలో తినేటప్పుడు చాలా గట్టిగా ఉంటుందండి ముక్క అనేది. ఇలా ఉంటే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది ఫ్రై చేసుకున్నాం కదండి, సైడ్కి పెట్టేసుకుందాం. మనం చికెన్ పిక్కల్ రెడీ చేసుకోవడానికి కావాల్సిన పౌడర్ అండి. దీనివల్లనే మనకు టేస్ట్ అనేది వస్తుంది, చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. మెంతులు ఒక చిన్న టీ స్పూన్ అండి, ఒక మామూలు స్పూన్ తోటి ఒక స్పూన్ ధనియాలు, ఆవాలు ఒక స్పూన్, యాలకులు ఒక 6-7, చిన్నవిగా ఉన్నాయి కాబట్టి వేసుకున్నాను, లేదు 4-5 వేసుకుని సరిపోతుంది. పట్ట చిన్న చిన్న పీసెస్గా తీసుకున్నాను ఒక 5-6, లవంగాలు ఒక 10, జీలకర్ర ఒక స్పూన్. ఇప్పుడు వీటిని అంతా ఫ్రై చేసుకుందామండి. కడాయి పెట్టుకొని ఇందులో యాలకులు, లవంగాలు, అలాగే పట్ట ఇప్పుడు చూపించాను కదండి, వీటిని అన్నిటిని వేసుకొని మనం ఫ్రై చేసుకుందాం. జీలకర్ర, అలాగే ఆవాలు, ఇక మెంతులు, అలాగే ధనియాలు, వీటిని అన్నిటిని బాగా ఫ్రై చేసుకుందామండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుందామండి. మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే మనకు ఫ్రై అయినట్టే ఉంటుంది, కానీ ఈ స్మెల్, ఆ టేస్ట్ అనేది చాలా బాగుండదండి. మీడియం టు లో ఫ్లేమ్లో పెడితే మనకు ఈక్వల్గా ఫ్రై అవుతాయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లేవర్ సూపర్గా ఉంటుందండి. అలాగే సోంపు కూడా కొద్దిగా వేసుకుందామండి, చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది.
ఇంతే అండి, ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీకి పట్టుకుందాం. ఇంకా బాగా చల్లారిపోయాయండి. మనం ఫ్రై చేసుకున్నాము కదా పట్టా, లవంగ, ఏలకులు అవన్నీ ఇవి మిక్సీకి పట్టుకుందాం. ఇలా పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు ఇది సైడ్కి పెట్టుకుందాం. పెద్ద సైజు నిమ్మకాయలు ఒక 4 తీసుకున్నానండి. ఒక చిన్నవి అయితే ఒక 5-6 తీసుకోండి. ఇవి కట్ చేసుకుని జ్యూస్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. అది your choice అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. మనకు ఆయిల్ అనేది 1 కిలో చికెన్ తీసుకున్నామంటే హాఫ్ లీటర్ వరకు అవుతుందండి. హాఫ్ కిలో తీసుకుంటే కాల్ లీటర్ పైనే పడుతుంది. మనకు ఆయిల్ ఉంటేనే అండి పిక్కల్స్, ఏ పిక్కల్స్ వేసినా ఆయిల్ ఉంటే మనకు త్వరగా బూజు పట్టడం కానీ బయట పెట్టినప్పుడు చెడిపోకుండా ఉంటుంది. అంతే అండి, మనకి ఈ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకుని మనకు కమ్మటి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా చల్లారిన తర్వాత మిక్స్ చేసుకుందామండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. బాగా చల్లారిన తర్వాత మిక్స్ చేసుకుందామండి. ఇలా నిమ్మకాయ జ్యూస్ చేసి సైడ్కి పెట్టుకుందామండి. ఇది బాగా చల్లారిపోయింది చూడండి. బాగా చల్లగా అయిన తర్వాత మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముక్కలు వేసుకుందామండి. ఆ ముక్కలు ఉడికిచ్చి స్టార్టింగ్ వాష్ చేసిన తర్వాత ఉడికిచ్చి పసుపు వేసి ఉడికిస్తాం కదండి, ఆ వీడియో అనేది మిస్ అయింది. ఇంకా మా అమ్మాయి తీయలేదన్నమాట, ప్లే అవుతుందని చెప్పి తీయకుండా చేసింది. ఇప్పుడు ముక్కలు ఇలా బాగా చల్లారిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసాం కదా, బాగా చల్లారిన తర్వాత ఈ ఆయిల్లో ముక్కలు అనేది బాగా వేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మిర్చి పౌడర్ అండి, మీకు స్పైసీకి తగ్గట్టు, నాకు ఇంట్లో చేసుకున్న కారం అండి ఇది. ఒక 5 స్పూన్స్ వేసుకుందాం. 5-6 కొద్ది స్పైసీగా ఉంటే బాగుంటుందండి పిక్కలు. ఆల్రెడీ ముక్కల్లో మనము సాల్ట్ వేసి బాయిల్ చేసుకున్నాం కాబట్టి కొద్ది తక్కువే వేసుకుందామండి. ఒక 2 స్పూన్స్ వేస్తున్నాం, మళ్ళీ తక్కువగా ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. మిక్సీకి పట్టుకున్న పౌడర్ మొత్తం వేసేసుకుందాం.
పట్టా, లవంగా, ధనియాలు అంతా మిక్సీకి పట్టుకున్నాం కదండి, మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఒకవేళ మీకు ఆయిల్ తక్కువ అనిపిస్తే కనుక కొద్ది కాచి బాగా చల్లారిన తర్వాత మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే స్పైసీ ఎక్కువ ఉంటే తగ్గించి వేసుకోండి. మాకు ఇంటి కారం కాబట్టి అంత స్పైసీ ఉండదు, మీడియంగా ఉంటుంది కాబట్టి నేను ఒక 5-6 స్పూన్స్ వేసుకున్నా. ఇప్పుడు ఇందులో నిమ్మరసం వేసుకుందాం. ఇది మనం ఊరగాయ వేసిన తర్వాత ఒక రోజంతా అలానే పెట్టేసి ఆ మరుసటి రోజుకి తిన్నామంటే ఆ పీసెస్కి అంతా బాగా పడుతుందండి. కారం, పులుపు అంతా చాలా సూపర్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ పిక్కలు ఎలా చేసుకోవాలని చెప్పేసి తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనము ఇది రేపు అంటే ఈరోజు చేసామంటే ఆ మరుసటి రోజుకైతే చాలా సూపర్గా ఉంటుంది. ఇది ఒక రోజు అయిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి. ఇది మరుసటి రోజు పొద్దున్నే చూడండి, ఆయిల్ అంతా ఇలా మనకు పైకి వచ్చేస్తుంది. దీనిలో ఉండే ఆయిల్ చాలండి. ఇంకా చాలదు అనుకున్న వాళ్ళు కొద్ది బాగా కాచి చల్లార్చి చల్లారిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకొని ఒక బాటిల్లో వేసుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇదే సరిపోతుందండి ఆయిల్ మనకు. మరుసటి రోజు ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఉప్పు ఏమన్నా తక్కువ ఉందా, కారం తక్కువ ఉంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒక డబ్బాలో కానీ, అంటే ప్లాస్టిక్లో కానీ, లేకపోతే గాజు సీసా ఉంటే గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు 6 మంత్ వరకు తడి తగలకుండా ఉండాలండి. మీరు స్పూన్ అలా పెట్టేటప్పుడు తడి స్పూన్ అట్లా ఏదన్నా పెడితే మనకు త్వరగా పిక్కలు అనేది చెడిపోతుంది. ఇలా బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు 6 మంత్ పైనే వస్తుందండి. ఎందుకంటే కూలింగ్లో ఉంటుంది కాబట్టి త్వరగా చెడదు. బయట పెట్టామనుకో మనకు 4-5 మంత్స్ ఉంటుందన్నమాట. అది తడి లేకుండా ఉంటే మనకు 6 మంత్ వరకు కూడా ఉంటుంది. తడి లేకుండా చూసుకోండి. మీకు ఆయిల్ తక్కువ అనిపిస్తే ఇంకొద్ది ఆయిల్ వేసుకోండి, ఇదే సరిపోతుందండి. ఇది మళ్ళీ ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కాబట్టి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel.